కాకరకాయ పులుసు చేసుకుందాం. ముందుగా కాకరకాయ తీసుకొని కాకరకాయ పైన ఉన్న పొట్టును మొత్తం పీల్ చేసుకొని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పసుపు ఉప్పులో నానబెట్టుకోవాలి ఒక 15 నిమిషాలు. ఇలా ఇలా పీల్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు ఉప్పు రెండు వేసి మంచిగా కలుపుకొని కాసేపు 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో ఉన్న చేదు అంతా పోతుంది ఇలా కలిపి పెట్టుకుంటే. ఇప్పుడు గ్రేవీ కోసం 2 ఉల్లిపాయలు తీసుకొని ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయ ఇలా చాపర్లో వేసుకొని కొద్దిగంత కరివేపాకు ఇలా చాపర్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అవుతే ఇలా పక్కన తీసి పెట్టాలి. ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఈ పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేడెక్కాక ఈ తరుక్కున్న ఉల్లిపాయలు ఇందులో వేసేసుకుందాం. ఇలా ఉల్లిపాయ వేగుతుంది. ఇలా ఈ కాకరకాయ ముక్కలు పసుపు ఉప్పులో పెట్టాం కదా, తర్వాత ఇలా గట్టిగా ఇలా పిండేస్తే నీళ్ళు వచ్చేస్తుంది. ఈ చేదంతా పోతుంది. అలా ఈ ఉల్లిపాయలలో వేసుకోవాలి. అన్ని కాకరకాయ ముక్కలు ఇలానే గట్టిగా పిండేసుకొని ఇలా అంతా ఇందులో వేయాలి. ఇలా అన్నీ వేసేసుకొని కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. మంచిగా ఆయిల్లో వేగుతాయి కాకరకాయ ముక్కలు, ఆయిల్లో వేగుతాయి. కాకరకాయ పులుసులోకి కొద్దిగంత కాజు తీసుకుందాం. కాజు తీసుకొని పేస్ట్ చేసి కాకరకాయ పులుసులోకి వేద్దాం. కాకరకాయ వేగిపోయింది. వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ ఈ నూనెలో వేగాక ఆ తర్వాత చింతపండు పులుసు, కొద్దిగా చింతపండు పులుసులో కాసేపు అయ్యాక కాజు పేస్ట్ లాస్ట్లో పోసుకుందాం. ఇలా కాకరకాయ అయిపోయింది, ఉడికిపోయింది. ఆ తర్వాత ఇది కాజు పేస్ట్. ఇలా కాజు పేస్ట్ వేసేసుకొని కాసేపు ఒక 5 నిమిషాలు అయ్యాక కొత్తిమీర వేసుకొని దింపేద్దాం. కాకరకాయ పులుసు రెడీ. కాకరకాయ అవుతుంది. ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజ్ కొత్తిమీర, బెల్లం. ముందుగా కొత్తిమీర వేసేసుకుందాం.
బెల్లం ఆప్షన్, మీకు నచ్చితే బెల్లం వేసుకోవచ్చు, లేదా వేసుకోకండి. నాకు బెల్లం వేస్తే టేస్ట్ నచ్చుతుంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. కాకరకాయ పులుసు రెడీ.